నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక రాయజీ వీధి ఆంజనేయస్వామి దేవస్థానం నందు శ్రీ ధన్వంతరి కేరళ ఆయుర్ కేర్ కేరళ పంచకర్మ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం నేషనల్ ఆయుర్వేదిక్ డే సందర్భంగా ఆయుర్వేద వైద్యాన్ని అందించాలనే శుభతరుణములో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ ఉచిత శిబిరం నందు శ్రీ ధన్వంతరి కేరళ ఆయుర్ కేర్ కేరళ పంచకర్మ హాస్పిటల్ డాక్టర్ ఎన్ శ్రీవత్స కుమార్ మరియు డాక్టర్ ఎన్ శ్రీకర్ భరద్వాజ్ సారథ్యంలో ఏర్పాటు చేశారు.
ఈ ఒక వైద్య శిబిరంలో సుమారు 100 మంది పేషెంట్లు ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లు తెలిపారు. అపాయింట్మెంట్ మరియు మందులు ప్రతి పేషెంట్లకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ క్యాంపు ఉదయం 10 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ క్యాంపు విజయవంతంగా కొనసాగడానికి సహకరించిన దేవస్థానం ఈవో మరియు చైర్మన్, అర్చకులు, దేవస్థానం సిబ్బంది తదితరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
కుమార్, శ్రీ ధన్వంతరి కేరళ ఆయుర్ కేరళ డాక్టర్ని. ఈరోజు ఆయుర్వేద డే, నేషనల్ ఆయుర్వేద డే సంబంధించి మనం అందరికీ ఆయుర్వేద చికిత్స అందించాలనే ఉద్దేశంతో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం ప్రారంభించాము. దాదాపు 1 గంట దాకా ఈ ఆయుర్వేద శిబిరం నడుస్తుంది. దాదాపు ఒక 50,000 రూపాయల మందులు ఇక్కడ వితరణ చేయడానికి ఉన్నాయి. ఈ విధంగా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సి కోరుతున్నాం.
సార్, ముఖ్య ఉద్దేశం దేనికి సార్? ఇది ఎందుకు ఏర్పాటు చేశారు ఈ క్యాంపుని మీరు?
ఇది ప్రతి సంవత్సరం ఆయుర్వేదాన్ని అందరిలోకి తీసుకునేవాల్సిన ఉద్దేశంతో ఆయుష్, మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఏం చేసిందంటే ప్రతి సంవత్సరము ఈ నెల 23వ తారీఖున ఆయుర్వేద డే, నేషనల్ ఆయుర్వేద డేగా ప్రకటించింది. ఈ ప్రకటించిన దీంట్లో ఏమవుతుందంటే ప్రతి వారికి, ప్రతి ఇంటిలో ప్రతి వారికి ఆయుర్వేదం ద్వారా ఆరోగ్యాన్ని పొందాలనే ఉద్దేశంతో అనేక రకాలైన ఆయుర్వేద వైద్య శిబిరాలు, ఆయుర్వేద అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. దానిలో భాగంగానే మా హాస్పిటల్ తరఫున ఈ ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. అన్ని దీర్ఘ వ్యాధులకు, కీళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ, స్కిన్ డిసీజెస్ కానీ, ఇంకే విధంగా మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవటం, వీటికి ఏమవుతుందంటే అనేక రకాలైన మందులు, ఒక 50,000 రూపాయల మందులు మనం వితరణ చేస్తున్నాం.
సో ఈ రోజు మీరు క్యాంపులో ఓపీ, నెక్స్ట్ మెడిసిన్స్ అన్ని కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందా?
అన్ని ఫ్రీగా ఇస్తున్నామండి. ఓపీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మెడిసిన్స్ కూడా అన్ని కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
సో మీరు ఈ క్యాంపు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? ఎప్పటి వరకు ఉంటుంది?
ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ చేసామండి. మధ్యాహ్నం 1 గంట దాకా జరుగుతుంది.
ఇప్పటి వరకు ఏమైనా మేజర్ కంప్లైంట్స్ ఏమన్నా మీకు కనపడడం జరిగిందా?
అవునండి, కీళ్ళ నొప్పులు ఒకటి, మోకాళ్ళు అరిగిపోవటం, నెక్స్ట్ టాన్సిలైటిస్, చిన్నపిల్లల్లో టాన్సిలైటిస్ ఎక్కువ, టాన్సిల్స్ వాస్తూ ఉంటాయి, అవి వచ్చినాయి. మోకాళ్ళ సామాన్యంగా వచ్చేవి ఏంటంటే ఎక్కువ కీళ్ళ వాతం, కీళ్ళ నొప్పులు. ప్రతి వాళ్ళకి ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అధికంగా ఉన్నాయి. ఆ మోకాళ్ళ నొప్పులకి మనం చాలా రకాల మందులు ఇక్కడ ఉన్నాయి. వాటిని యూజ్ చేసినట్లయితే వాళ్ళు చాలా చక్కగా దాన్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మా హాస్పిటల్లో మోకాళ్ళ నొప్పులకి ప్రత్యేక చికిత్సలు, కేరళ ప్రత్యేక చికిత్సలు ఉన్నాయి. నీ జాయింట్ కేర్ ప్యాకేజ్ అని ఒక ప్యాకేజ్ ఉంటుంది. దానిలో జానువస్తి అని ఒకటి చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే మోకాళ్ళలో గుజ్జు పెరుగుతుంది, లోపల ఉండేటువంటి ఫర్దర్గా డీజనరేటివ్ చేంజెస్ రాకుండా ఉంటాయి.
అదే.
మామూలుగా నీ రీప్లేస్మెంట్ అంటే లక్షలతో కూడుకుంది.
అవునండి.
సో దీంట్లో ఎట్లా సాధ్యమవుద్ది మీకు?
దీంట్లో ఏమవుతుందంటే దీంట్లో స్టేజెస్ ఉంటాయండి. థర్డ్ స్టేజ్ దాకా మనం మెడికల్గా మన ఆయుర్వేద వైద్య మందులతో పాటు కేరళ ప్రత్యేక చికిత్స జానువస్తి మరియు పట్టీలు మొదలైన వాటి ద్వారా మనం చాలా చక్కగా దాన్ని నివారించడానికి అవకాశం ఉంటుంది. ఆపరేషన్ అవసరం లేకుండా మనం దీంతో మేనేజ్ చేసుకోవచ్చు. ఈ వేలు వేలు పెట్టి జాయింట్ రీప్లేస్మెంట్ లేకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు. అది దానికి కూడా ఒక లిమిట్ ఉంది కదా, పూర్తిగా అరిగిపోతే ఎవరేం చేయలేము. కొద్దిగా కానీ ఖాళీగానే ఉన్నట్లయితే థర్డ్ స్టేజ్ లోపల వచ్చినట్లే మన దగ్గరికి మన కేరళ నీ జాయింట్ కేర్ ప్యాకేజీ ద్వారా దాంట్లో ఏమవుతుందంటే మసాజ్ ఉంటుంది, మెడికేటెడ్ స్టీమ్ ఉంటుంది, జానువస్తి అని ఉంటుంది, నెక్స్ట్ మాత్రావస్థ అని ఒకటి ఉంటుంది, స్పెషల్ మెడికేటెడ్ ఎనిమాస్. దీని ద్వారా మనం ఏంటంటే దానిలో జాయింట్ని మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడం, అదే జాయింట్ని మళ్ళీ రీజనరేట్ చేయడానికి అవకాశం ఉంది.
మీతో పాటు ఈ క్యాంపులో ఎవరెవరు పాల్గొన్నారు?
మాతో పాటు ఈ క్యాంపులో డాక్టర్ శ్రీకర్ భరద్వాజ్ మరియు మా మిత్రుడు చంద్ర, మా హాస్పిటల్ స్టాఫ్ పాల్గొన్నారు.
మీ పేరండి?
నా పేరు doctor Srivastava Kumar.
Thank you so much.
Okay, thank you very much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.